కరోనా లాంటి మరో వైరస్ చైనాలో మళ్ళీ కలకలం రేపుతుంది. అంటే మనకి కరోనా వచ్చేసి చైనాలోనే ముందు మొదలవ్వడం అయితే జరిగింది. అది దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా పాకిందో మనమైతే చూసాము. ఇప్పుడు మళ్ళీ అలాంటి వైరసే మళ్ళీ చైనాలోనే పుట్టింది. చైనాలో మొత్తం మళ్ళీ అల్లకల్లోలం అయితే చేస్తూ ఉందన్నట్లయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక మనం కరోనా గురించి మాట్లాడుకుంటే కనుక 2020లో మనకి 2020లో ఏ విధంగా అల్లకల్లోలం చేసింది, ఎంతమంది జీవితాలని నాశనం చేసింది అనే విషయం అయితే మనందరికీ తెలిసిందే. చాలామంది అనారోగ్యానికి గురవడమే కాదు, చనిపోవడమే కాదు, చాలామంది ఉద్యోగాలు కోల్పోవడం, వాళ్ళ బిజినెస్లన్నీ లాస్ అయిపోవడం, చాలామంది చాలా రకాలుగా చాలామంది కోల్పోయారు, చాలా లాస్ అయ్యారు. సో ఇప్పుడు అలాంటి వైరస్సే మళ్ళీ చైనాలో అయితే కలకలం రేపుతుంది. ఇంతకీ ఆ వైరస్ ఏంటి అని అంటే చికెన్ గున్యా. చికెన్ గున్యా లాంటి వైరస్ మనం ఎన్నోసార్లు విన్నాము, ఎన్నోసార్లు చూసాము. ఇప్పుడు అంతకన్నా డేంజరా అనేది చాలా మంది అయితే అనుకోవచ్చు. ఎస్, కరోనా కన్నా ఇది ఇంకా డేంజర్గా అయితే మారినట్లయితే తెలుస్తూ ఉంది. మనకి చైనా న్యూస్ చూస్తే కనుక చైనాలో అసలు బెడ్లు కూడా సరిపోవట్లేదు. చైనాలో ఈ వైరస్ ఎంతో మంది ప్రాణాలు తీస్తుంది, హాస్పిటల్స్ కూడా సరిపోవట్లేదు అన్నట్లుగా అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతూ ఉంది. అయితే మనకి కరోనా టైంలో కూడా చూసాము, కోవిషీల్డ్, కోవాక్సిన్ మనము తీసుకొని ఏ విధంగా జాగ్రత్త పడ్డామో, అయినప్పటికీ చాలా మంది అయితే ప్రాణాలు కోల్పోవడం అయితే చూసాము. అదేవిధంగా చాలా మందికి ఈ వైరస్ ఏ విధంగా ఎక్కింది, ఏ విధంగా వైరస్ అనేది పాస్ అయిందో మనం చూసాము. అంటే జస్ట్ మనకి ఒక మనిషి దగ్గరుండి తుమ్మినా కానీ, అట్లీస్ట్ అంటే దగ్గినా కానివ్వండి, ఇట్లా టచ్ అయినా కానివ్వండి, మనిషి దగ్గర ఉంటే ఆటోమేటిక్గా మనకి ఆ వైరస్ అనేది అయితే చాలా మందికి అయితే రావడం జరిగింది. అందులో చాలా మంది అనారోగ్యానికి గురవడం, అందులో చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోవడం అయితే జరిగింది. అంటే డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి, డాక్టర్స్ కూడా ఏం చేయలేరు. సో ఫైనల్గా మళ్ళీ మనకి కోవిషీల్డ్, కోవాక్సిన్ అని చెప్పేసి ఒక ధైర్యాన్ని అయితే తేవడం అయితే జరిగింది. దాని తర్వాత అంటే మనకి అది చైనాలో పుట్టి ప్రపంచవ్యాప్తంగానే ఏ విధంగా అందరినీ అనికిచ్చిందో అయితే మనమైతే చూసాము. సో ఇప్పుడు అదే విధంగా మళ్ళీ చైనాలో సేమ్ ఇదే విధంగా మళ్ళీ అక్కడ కూడా ఇప్పుడు లాక్డౌన్ పడే అవకాశం అయితే ఉందన్నట్లయితే తెలుస్తూ ఉంది. అది కాస్త ఇప్పుడు మళ్ళీ అమెరికా, న్యూజిలాండ్ ఇలా చాలా కంట్రీస్కి రానున్నది. అంటే అక్కడ నుంచి అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో అక్కడ నుంచి ఇంకా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, అంటే ఎవరైతే ట్రావెలింగ్ అవుతున్నారో కంట్రీ టు కంట్రీ, అంటే అక్కడ నుంచి ఆ ఎయిర్పోర్ట్లో కూడా చెక్కింగ్ చేయడం, అదేవిధంగా అక్కడ ఉన్న ట్రైన్స్లో, మెట్రోస్లలో కూడా చెక్కింగ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఇతర కంట్రీలకు ఎవరైతే వస్తున్నారో, సపోజ్ మన అక్కడ చైనా నుండి ఇక్కడ ఇండియాకి ఎవరైతే వస్తూ ఉన్నారో, సో ఇండియా ఎయిర్పోర్ట్లో కూడా చెక్ చేయడం జరుగుతూ ఉంది. అంటే వాళ్ళకి పాజిటివ్ ఉందా, నెగటివ్ ఉందా ఆ చికెన్ గున్యా అనేది. సో ఈ చికెన్ గున్యా వైరస్ ఏదైతే ఉందో ఇది కరోనా కన్నా చాలా డేంజర్ అన్నట్లయితే డాక్టర్స్ అయితే చెప్తూ ఉన్నారు. నేను డాక్టర్స్తో కూడా ఈ వైరస్ గురించి ఒక ఇంటర్వ్యూ కూడా తీసుకొని నేను తొందరలోనే రిలీజ్ చేసే అవకాశం అయితే చేస్తాను. సో ఇంకా ఈ వైరస్ గురించి మాట్లాడుకుంటే కనుక కరోనాకు మించిన డేంజర్ అని అన్నట్లయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మరి దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ ఇండియా వారికి వస్తే, ఇండియా నుంచి ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే కనుక అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయానికి వస్తే మాత్రం, సో మనకి కరోనాలో ఎలాంటి జాగ్రత్తలు అయితే తీసుకున్నామో అంటే మనకి శానిటైజింగ్ యూజ్ చేయడం కానివ్వండి, శుభ్రంగా ఇల్లుని శుభ్రంగా పెట్టుకోవడం కానివ్వండి, ఇంకా మన సరౌండింగ్స్ కానివ్వండి, మనం ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో కూడా సరౌండింగ్స్ కానివ్వండి, అదేవిధంగా డిస్టెన్స్ మనం ఏ విధంగా అయితే డిస్టెన్స్ మెయింటైన్ చేసామో అదేవిధంగా, అండ్ మళ్ళీ మనకి ట్రావెలింగ్లో కూడా అంటే బస్సులో కానివ్వండి, మెట్రోలో కానివ్వండి, ఇలా సో చాలా ట్రావెలింగ్ అయితే చేస్తూ ఉంటాం. అందరు మనుషులతో పాటు అంటే దగ్గర దగ్గరగా ఉండడం, ఇరికిరికి ఉండడం, సో ఇలాంటివి అస్సలు ఉండొద్దు. సో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు మన కరోనా టైంలో ఎలాంటి జాగ్రత్తలు అయితే పాటించామో సేమ్ అలాంటి జాగ్రత్తలు అయితే పాటించాలి. అదేవిధంగా సిమ్టమ్స్ కూడా సేమ్ అదే సిమ్టమ్స్ ఉంటాయి, కానీ ఇది ఇంకా వైరల్ ఫీవర్గా మారడం అంటే మనకి కరోనా టైంలో ఫీవర్ రాకుండా కూడా జస్ట్ అంటే ఏదైనా తిన్నా కానీ స్మెల్ రాకపోవడం, కానీ మనం మాత్రం బాగుంటాం. తర్వాత ఒక 1 వీక్ తర్వాత అర్థమైపోతుంది, ఓకే కరోనా పాజిటివ్ వచ్చింది అని చెప్పేసి. కానీ ఇది అలా కాదు, అంతకు మించి డేంజర్ అని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువ ఫీవర్ రావడము, బాడీ మొత్తం సిక్ అయిపోవడం, హెడేక్ రావడం, జలుబు అవ్వడం, ఇలా చాలా రకాలుగా అయితే సిమ్టమ్స్ అయితే ఏర్పడుతూ ఉంటాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ కావాలి. సో డాక్టర్ దగ్గర సో మెడిసిన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా మెయిన్ ఇలాంటివి మన దగ్గరికి రావద్దంటే కనుక శుభ్రత మాత్రం పాటించాలి. అంటే మెయిన్ మనకి శానిటైజింగ్ చేసుకోవడం కానివ్వండి, అదేవిధంగా ఫుడ్ మనకి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కానివ్వండి, ఇంకా మనకి ఎలాంటి సిమ్టమ్స్ వచ్చినా కానీ డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ అవ్వడం కానివ్వండి, అదేవిధంగా మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇంకా ఎక్కడైనా మనం నిలబడ్డప్పుడు కానివ్వండి, ఎక్కడైనా మనం వాటర్ కూడా చాలామంది ఒకే బాటిల్లో వాటర్ తాగడము, అంటే నోరు పెట్టుకొని తాగడము, ఇలా చాలా రకాలుగా అయితే ఉంటూ ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి జాగ్రత్తలు అయితే మెయిన్ పాటించాలి. అంటే ఇలాంటి వైరస్ వస్తున్నప్పుడేనే కాదు, వైరస్ ఉన్నా లేకపోయినా ఇంకా ఇక నుంచి ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తేనే, కొంచెం నీట్నెస్ పాటిస్తేనే ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పేసి అయితే డాక్టర్లు అయితే చాలా చెప్తూ ఉన్నారు. మనకు కరోనా ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే చాలా న్యూస్ కూడా స్ప్రెడ్ అయింది, చాలా మంది డాక్టర్స్ కూడా ఎక్స్పర్ట్స్ కూడా చాలా చెప్పడం అయితే జరిగింది. అంటే ఇలాంటి వైరస్లు ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో వస్తాయి అని చెప్పేసి అయితే చెప్పడం కూడా జరిగింది. సో కరోనాకి మించిన వైరస్ అన్నట్లయితే ఇది అక్కడ ఉన్న డాక్టర్స్ అదే విధంగా సోషల్ మీడియాలో కూడా ఎంతో వైరల్గా అయితే మారింది. సో అక్కడ కూడా ఇప్పుడు బెడ్స్ అయితే సరిపోవట్లేదు, డాక్టర్స్ కూడా ఇంకా చేతులు ఎత్తాల్సిన పరిస్థితి ఉంది అన్నట్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదేవిధంగా అంటే అక్కడ ట్రావెలింగ్ కానివ్వండి, ఇంకా ఏది చేసినా కానీ చెకింగ్ మాత్రం చాలా చేస్తూ ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఇంకా మన ఇండియాలో మాట్లాడుకుంటే కనుక ఇండియాలో కరోనా తర్వాత మనకి కరోనా 2 కూడా రావడం అయితే, అంటే మనకి సెకండ్ టైం కూడా కరోనా రావడం జరిగింది, థర్డ్ టైం కరోనా కూడా రావడం జరిగింది. మరి అప్పటి కోవిషీల్డ్, కోవాక్సిన్ మనం ఎప్పుడైతే తీసుకున్నామో అవి పనిచేస్తాయా అని అంటే కనుక కొందరికి తీసుకున్న వారికి కూడా కరోనా 3 టైంలో కూడా వర్క్ అయితే చేయలేదు, కొందరికి ఇంకా ఎఫెక్ట్ కావడం కూడా జరిగింది. సో దాని మీద హోప్ పెట్టుకోకుండా జాగ్రత్తలు పాటిస్తే బెటర్ అన్నట్లయితే ఇక్కడ మన ఇండియా డాక్టర్స్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. సో కరోనా లాంటి వైరసే ఇది చికెన్ గున్యా వైరస్. సో ఈ చికెన్ గున్యా వైరస్ మనం ఇంతకు ముందు కూడా విన్నాం, గతంలో కూడా విన్నాం కదా, మరి అంతకు మించిన వైరసా ఇది అని చాలా మంది అనుకొని నెగ్లెక్ట్ కూడా చేయొచ్చు. సో అస్సలు నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. ఎలాంటి వైరస్ మనం కరోనా కూడా స్టార్టింగ్ చిన్న వైరసే కదా, అంత పెద్దగా ఏముండదు అని చెప్పేసి చాలా మంది అయితే అనుకున్నారు. కానీ ఇప్పుడు చికెన్ గున్యా కూడా అలానే నెగ్లెక్ట్ చేస్తే మాత్రం చాలా మంది అయితే మన ఇంట్లోనే చాలా మంది ప్రాణాలు అయితే కోల్పోవడం అయితే జరిగింది కరోనా వల్ల. సో ఇది కూడా అంతే, అంటే ఇప్పుడు చికెన్ గున్యా వల్ల కూడా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఇంకా అలాంటి సిచ్యువేషన్ రావద్దు అంటే కనుక నెగ్లెక్ట్ అస్సలు చేయొద్దు. వెంటనే అలాంటి సిమ్టమ్స్ ఏమైనా వస్తే కనుక, అలాంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే కనుక డాక్టర్స్ని కన్సల్ట్ అవుతే బెటర్ అని చెప్పేసి డాక్టర్స్ అదేవిధంగా ఎక్స్పర్ట్స్ ఇంకా సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అవుతూ ఉంది, చాలా మంది అయితే చెప్తూ ఉన్నారు. అండ్ మళ్ళీ చికెన్ గున్యా వైరస్ ఇంకా ఇండియాలోకి వస్తే కనుక లాక్డౌన్ పడే అవకాశం ఏమైనా ఉందా అంటే కనుక 100% ఉందన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఎందుకంటే కరోనా టైంలో ఫస్టే వచ్చినప్పుడు లాక్డౌన్ పెట్టకపోవడం వల్ల చాలా మంది అయితే ఇలానే ప్రాణాలు కోల్పోవడం కానివ్వండి, అనారోగ్యానికి గురవ్వడం అనేది అయితే జరిగింది. కానీ వన్స్ ఒక్కసారి లాక్డౌన్ పెట్టాక కరోనాని ఎంత కంట్రోల్ చేశారో మనమైతే చూసాం. అయినప్పటికీ కూడా అంటే అసలు ఏడ కంట్రోల్ అయింది, విలేజెస్లలో అక్కడిక్కడ చాలా మందికి ఇంకా వచ్చింది కదా అని చెప్పేసి అయితే చాలా రకాలుగా అయితే చాలా మంది అనొచ్చు. బట్ మనకి కరోనా వల్ల మాత్రం అంటే ఒక వన్స్ లాక్డౌన్ పెట్టకపోతే మాత్రం ఇంకా ఎంతో మంది అయితే ప్రాణాలు అయితే కోల్పోతూ ఉండే. బట్ ఏదైతే లాక్డౌన్ పెట్టారో ఆ లాక్డౌన్ వల్లనే కొంచెం చాలా మంది అయితే ప్రాణాలు కాపాడుకోవడం అయితే జరిగింది. చాలా మంది అనారోగ్యానికి గురవ్వకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు శుభ్రంగా అంటే మంచి ప్రోటీన్ ఫుడ్ తిని కొంచెం మీ ఫ్యామిలీతో గడిపి అలా చాలా మంది అయితే చాలా హ్యాపీగా ఉండడం అయితే జరిగింది. కానీ చాలా మంది చనిపోవడం కూడా జరిగింది. అదైతే కొంచెం బాధాకరమైన అయితే అనుకోవచ్చు. కానీ అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రావద్దు అంటే కనుక ఒకవేళ ఈ వైరస్ మళ్ళీ వస్తే లాక్డౌన్ పెట్టే అవకాశం కూడా ఉంది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. సో ఈ ఇప్పుడు చికెన్ గున్యా వైరస్ ఏదైతే ఉందో అది రావద్దు అని అంటే కనుక ఒకవేళ వచ్చినా కానీ ఇలా శుభ్రత మాత్రం పాటించాలి. అదేవిధంగా డాక్టర్స్ అయితే కన్సల్ట్ అయితే బెటర్. సో చైనాలో మాత్రం ఈ వైరస్ అనేది చాలా పాకిపోయింది. వైరస్ మాత్రం ఇంకా చాలా మందిని అయితే అనికిస్తూ ఉంది. కాబట్టి ఇంకా మన దగ్గరికి రాకుండా ఉండడం కోసం అయితే మనమే ఫస్ట్ నుంచే శుభ్రత అయితే పాటిస్తే బాగుంటుందని చెప్పేసి అయితే ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. డాక్టర్స్ కూడా చాలా చెప్తూ ఉన్నారు.